గురుగారు రావి చెట్టుని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది అంటారు అసలు ఇన్ని చెట్లు ఉండగా మనం రావి చెట్టుని ఎందుకు పూజించాలి గురుగారు రావి చెట్టునే కాదు ఎన్నో వృక్షాలు మహత్వం మహత్వం కలిగిన వృక్షాలున్నాయి పంచమహావృక్షాలను ఐదు ఉన్నాయి రావి ఉసిరి జమ్మి మర్రి అదేవిధంగా విల్వ ఈ ఐదు పంచమహావృక్షాలు అంటే ఉన్న వృక్షాల్లోకి మహావృక్షాలు రావి చెట్టులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారని అని చెప్తారు వాళ్ళ ముగ్గురిని ప్రదర్శన చేసిన ఫలితం మనకు రావి చెట్టు ప్రదర్శన చేస్తే వస్తుందని అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు ఎక్కువగా రావి చెట్టు ప్రదర్శన చేస్తుంటారు రావి చెట్టులో విపరీతమైన వేడి ఉంటుంది విపరీతమైన ఆక్సిజన్ వస్తుంది రావి ఉన్న వేడి చాలా అది ఆరోగ్యకరమైనటువంటి వేడి అనమాట అంటే ఒక మెడికేటెడ్ హీట్ అని చెప్పచ్చు ఈ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలకపోవడానికి కారణం ఏంటంటే గర్భసంచి చుట్టూ ఎక్కువ ఫ్యాట్ ఉండిందంటే ఆ గర్భసంచి యాక్టివేట్ అవ్వదు అంటే వాళ్ళకు సక్సెస్ కాదు నిలబత గర్భం అని అదే రావి చెట్టు చుట్టూ తిరగడం వల్ల ప్రదర్శనలు చేయడం వల్ల చన్నీటి స్నానం చేస్తే తడి బట్టలతో చన్నీటి స్నానం చేస్తే వేడి ఎక్కువ బాడీకి వేడి నీళ్ళు స్నానం చేస్తే బాడీ పడుతుంది చన్నీటి స్నానం చేస్తే వేడవుతుంది వీళ్ళు చన్నేడి స్నానం చేసి వాళ్ళు తడి బట్టలతో చుట్టడం వల్ల చల్లీటి స్నానం చేస్తారు కదా వేడి కదా మళ్ళీ వేడిలో తిరుగుతున్నారు కదా రావి చెట్టు చుట్టూ ప్రత్యేకమైనటువంటి డిఫరెంట్ ఒక వేడి వస్తుంది కదా ఇలా తిరగడం వల్ల ఉపవాసాలు ఉంటు ఉపవాసం ఉంటే ఏమవుతుంది కొవ్వు కరిగి ఆహారంగా శక్తిగా మారుతుంది మరి ఈ రావి చెట్టు చూడడం తిరగడం వల్ల దైవీకమైనటువంటి ఒక శక్తి అందులో రిలీజ్ అవుతూ ఉంటుంది బ్రహ్మ విష్ణు విష్ణుమహేశ్వర అని చెప్పాం కదా ఇదంతా కలిసి ఏమవుతుంది గర్భస చుట్టూ ఉన్నటువంటి ఫ్యాట్ మొత్తం మెల్ట్ అయిపోతుంది ప్లస్ వీళ్ళు మానసికంగా చాలా పవిత్రంగా ఆ యొక్క ఆక్సిజన్ పీల్చడం వల్ల ఎక్కువ ఆక్సిజన్ రావి చెట్లు వస్తుంది కదా కాబట్టి ఈ బెనిఫిట్స్ అనేవి వచ్చే వాళ్ళకు పిల్లలు పుట్టేదానికి అవకాశాలు వేగంగా కలుగుతాయి అంటే ఆ తర్వాత దైవీకంగా వీళ్ళకు వ్రతం ఆచరించిన తర్వాత పుట్టే పిల్లలు కూడా ఎంతో గొప్ప ఆలోచనతో పుడతారు కాబట్టి ఇక్కడ రావి చెట్టు ఇంకా వేరే వాళ్ళు చుడితే వాళ్ళల్లో కూడా అనవసరమైనటువంటి విష పదార్థాల శరీరం కరిగిపోయేసి ఆటోమేటిక్గా ఒక థెరపీ అది క్వాంటమ్ సైన్స్ లాగా అది మన దాని చుట్టూ చేయడం వల్ల ఆరోగ్యకరమైన మనసు శరీరంలో అనేక విష పదార్థాలు మెల్ట్ అయిపోతాయి అది ఆలయాల్లో పవిత్రంగా నాటుతారు చాలా చరిత్ర ఉంది దైవికమైన వృక్షం ఈ పంచమహావృక్షాల్లో ఇది ఒక రావి చెట్టు ఒక గొప్ప చెట్టు అనమాట కాబట్టి ఈ రావి చెట్లు కూడా ఎక్కువగా నాటడం వల్ల కూడా ఎక్కువ పక్షులు ఎక్కువ చిన్న కీటకాలను కూడా నివాసం ఉండి తమ వంశాన్ని అభివృద్ధి చేసుకుంటాయి మర్రి చెట్టు నాటినా కూడా అందులో కూడా ఎక్కువగా ఎన్నో జీవులు నివాసం ఉంటాయి తమ తమ వంశాలను అభివృద్ధి చేసుకుంటాయి ఈ పంచమహావృక్షాలను పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే పంచమహా వృక్షాలను నాటి బతికించి వదిలేస్తారంటే కూడా వాళ్ళకి పిల్లలు పుడతారు ఇంకా హాస్పిటల్ అవసరం లేదు ఒకవేళ హాస్పిటల్ అవసరం అయితే కూడా సింపుల్ ట్రీట్మెంట్తో వీళ్ళకు సక్సెస్ అయిపోతుంది కాబట్టి వృక్షాల్లోకి పంచమహావృక్షాలు అన్నప్పుడు ఈ చెట్లు ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుంది ఎక్కువ పుణ్యం వస్తుంది తరతరాలకు వాళ్ళకు వంశం నిలబడడము గొప్ప పిల్లలు పుట్టడము వాళ్ళు సమాజానికి ఉపయోగపడడము ఇవన్నీ జరుగుతాయి ప్రాక్టికల్గా నేనే కూడా కొంతమంది నాటిచ్చాను వాళ్ళకు పిల్లలు పుట్టారు ఎందుకంటే ఇంక నేను ఇతర ఆలయాలు చెప్పలేదు ఈ చెట్లు నాటి బతికించండి అంటే చక్కగా నాటారు వాళ్ళు వాళ్ళకు ఒక అబ్బాయి పుట్టాడు అంత ముందు ఒక అమ్మాయి పుట్టి చనిపోయింది ఒక అబ్బాయి పుట్టాడు చక్కగా సంతోషంగా ఉన్నారు కాబట్టి ఈ చెట్లు చాలా పవిత్రమైన మన ఋషులు కనుక్కొని వీటి ఆరాధనలు చేసుకోవడం ద్వారా అంటే నిత్యం చేసుకోవాలంటారా చేసుకుంటే మంచిది ఏ పని చేస్తే మనకు మంచి జరుగుతుంది ఆ పని ఎక్కువ చేసుకోవాలి కదా నేను దినము ప్రతిరోజు తినాలా అని అడుగుని అడతారా లేదా ఉన్నంతకాలం తింటారు కదా దాన్ని మాత్రం అడగరు మనకు అవసరమైనటువంటి కోరికలు తీర్చేటువంటి ఆరాధనలు మాత్రం నేను ఎన్ని రోజులు చేయాలి అని అడుగుతారు అక్కడే మనిషి ఇంకా పోటీ పడాలి అడక్కనే చేయాల్సిన పని ఇంకా ఎక్కువగా ఈ ఆరాధనలే కాబట్టి జమ్మి చెట్టు అంటే జమ్మి చెట్టులోనే పాండవులు ఆయుధాలు ఎత్తి పెట్టారు ఆయుధ పూజ చేసే రోజు జమ్మి చెట్టుకు పూజ చేస్తారు ఆయుష్ ఎక్కువ కానీ భగవాన్ యొక్క ప్రభావంతో ఉంటుందని చెప్తారు కాబట్టి ఈ పంచమహా ఒక రావి చెట్టే కాకుండా ఈ పంచమహావృక్షాలు ఇప్పుడు బిల్వ చెట్టు అంటే సాక్షాత్ లక్ష్మీదేవి లక్ష్మీదేవి ప్రదర్శన చేసినట్టే ఆ బిల్వం ఆకును ఒక్కటి శివలింగం పనిపెట్టి ఆరాధిస్తే తీరని కోరికలు అంటూ ఉండవు ఆ ఒక ఆకు ఆయనకి ఇంతకంత పరవశం కలుగుతుంది పరమేశ్వరికి మరి తులసి ఉంది ఇంటింటికి తులసి అయినటువంటి విప్లవం కూడా చేస్తుంటారు కొంతమంది ఒక గ్రామంలో ఇంటింటికి ఒక తులసి చెట్టు ఉచితంగా ఇస్తూ ఉంటారు మొక్క చిన్నదైనా అక్కడ దోమలు రావు పిడుగులు పడవు ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది ఆ ఇంట్లో ఎక్కువగా జలుబులు జ్వరాలు రావు ఒక తులసి మొక్కు మరి ఎంత పవిత్రమైంది మరి ఆ ఒక్క తులసి పత్రము మహావిష్ణువు సమర్పిస్తే ఆయన తీరని ఇవ్వని కోరుకుంటూ ఉండదు మరి మనం ఎన్నో పుష్పాలు ఎన్నో నైవేద్యాలు పెట్టేదాన్ని బదులు ఒక్క తులసి ఆ పత్రం అంటే అంత పవిత్రంగా అంత శక్తివంతంగా ఆ చెట్లు ఆ మొక్కలు ఉంటాయి వీటి యొక్క ప్రాశస్యం తెలుసుకునే వాటిని ఆ ఆచరిస్తూ ఆరాధిస్తూ పోలితే మనిషికి జ్యోతిషాస్త్రం అవసరం కాలిపోతుంది కర్మ లేనప్పుడు ఏముంది మీరు అనుకోవడం జరుగుతుంది ఇది ఈ చెట్లలో ఉన్నటువంటి మహత్యం కాబట్టి రావి చెట్టు అనేదే కాకుండా ఈ ఐదు వృక్షాలు తులసి మొక్క ఇంకా ఇంకా చాలా చాలా చెట్లు ఉన్నాయి వీటిని ఐదు పంచమహావర్లు అన్నారు దేవదారు చెట్లు తర్వాత ఊడుగా తర్వాత వచ్చి మనకు అతి అతి చెట్టు వారి చెట్ల కింద కూడా దీపాలు పెడతారు ఇట్లా చాలా మహత్యమైనటువంటి కలిగినటువంటి చెట్లు ఎన్నో ఉన్నాయి వీటి తెలుసుకుంటూ వెళ్ళి ఆరాధించుకుంటూ వెళ్తే ఇది ఒక అద్భుతమైనటువంటి అలవాటుగా అడిక్ట్ అవ్వాలి అందుకే నక్షత్ర వనమని ఆరోగ్యవనమని వనమని రకరకాల వనాలు పెట్టి అక్కడ వెళ్ళి ఆక్సిజన్ పీల్చుకోవాలంటే కూడా ఒక అదృష్టం ఉండేట్టుగా చేస్తూ ఉంటారు ఎంతో పుణ్యం చెట్లు ఎక్కువగా నాటడం వల్ల భూకంపాలు తగ్గుతాయి చెట్లు ఎక్కువ నాటడం వల్ల వర్షపాతం పెరుగుతుంది చెట్లు ఎక్కువ నాటడం వల్ల ఆక్సిజన్ లెవెల్ పెరిగి ఆక్సిజన్ ప్యూర్ ఆక్సిజన్ పిలిస్తే బ్రెయిన్ శుభ్రమవుతుంది కిడ్నీలు శుభ్రమవుతాయి కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఏమవుతుంది రాబోయే తరాలు ఒకప్పుడు చెట్లు అనేవి ఉండేవంట అవి ఇలా ఉండేవంట అవి గాలి ఆక్సిజన్ ఇచ్చేవంట అని పాఠాల్లో వచ్చే పరిస్థితి వచ్చే పరిస్థితులు ఏర్పడుతున్నాయి అని కథల కథలుగా చెప్పుకునే పరిస్థితి అంటే చెట్లు ఉండేవంట అని చెప్పుకుంటే అవి ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయినాయైన పరిస్థితి తీసుకొచ్చే విధంగా మానవాళ్ళు చేయకూడదు అనేది ఇప్పుడు మన ఈ చర్చ ద్వారా ఒక మాట చెప్పదా చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎక్కువ మంది ఎన్ని చెట్లు ఎక్కువ పెట్టగలిగితే ప్రకృతి అంత పరోసించి వాళ్ళ కోరికలని తీర్చేస్తారు అత్య దైవాలు ఈ చెట్లు కాబట్టి ఇది తెలుసుకునే ప్రతి ఒక్కరు కూడా మొక్కలు దానం చేయొచ్చు వాళ్ళు వాళ్ళ పుట్టినరోజులకు ఇంకేదైనా ముఖ్యమైన పర్వదినాలకు పెన్న మ్యారేజ్ డేలకు మొక్కలు పంచండి మొక్కలు పంచడం ఏమేమవుతుంది ఇవాళ ఒక మొక్క ఎక్కువ తీసుకెళ్ళి అతను కూర చేసుకుని తింటాడు తిండు కదా నాటుతాడు ఎక్కడో చోటు అది ప్లాంటింగ్ అయిపోతుంది అప్పుడు ఏమవుతుంది అక్కడ ఆక్సిజన్ లేస్తుంది ఆక్సిజన్ లేచినట్టు అక్కడ సంపద లేచినట్టే కాబట్టి సింపుల్గా సూత్రమేనంటే మొక్కలు పంపిన కార్యక్రమం ప్రతి ఒక్కరు కానీ భూమి పంపిన ప్రతి ఒక్కరు వంద మొక్కలు కానీ నాటగలిగితే లేదా వంద మొక్కలు పంచగలిగితే ఇంకా భూమి అంతా సస్యశ్యామలం అయిపోతుంది వాతావరణాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి దాన్ని మనం క్షీణింపు చేస్తున్నాం కాబట్టి మన వచ్చి మన ప్రసంగం రావిచోటుతో ప్రారంభమై మేము ఎక్కడికో తీసుకెళ్ళాము ఇది దీని గురించి ఎంత చెప్పినా అంత తక్కువే అవును ఓకే గురుగారు చెట్ల యొక్క విశిష్టత అలాగే రావి చెట్టు యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా